వదలడం అంటే ఎవరో చెప్పారు లేదా నాకు ఇప్పుడు ఏదో అవకాశం లేదు కాబట్టి వదిలేస్తాను. కానీ ఎదగడం అంటే ఎవరో చెబితే ఎదగలేము, దేనివల్లనో ఎదగలేము. లోపల తనంతా ఎదుగుదల మొదలవుతుంది. వదలడం కాదు, ఎదగడం. Don't give up, you try to grow up. మనం గివప్ చేయడం కంటే మనం ఎదగడంలో చాలా గొప్ప ఇది ఉంటుంది. ఇప్పుడు మీరు మీ మేడ ఎక్కాలనుకుంటున్నారనుకోండి, మెట్లు వదిలేస్తారా, మెట్లు ఎక్కుతారా? మరి వదిలేసినట్టేగా కిందది. చెప్పండి, మీరు మేడ ఎక్కుతున్నానంటారా, మెట్లు వదులుతున్నానంటారా? చేసేది ఒక రకంగా వదలడమే, కానీ ఎక్కే ప్రయత్నంలో అవి వదలబడతాయి. అంతేగాని వదిలే ప్రయత్నంలో వదలడం కాదు అది. మనం ఎక్కే ప్రయత్నంలో అవి వదులుతాయి. ఇప్పుడు చెట్టు పై కొమ్మని పట్టుకుని చెట్టు ఎక్కాలనుకోండి, పైకి ఈ కొమ్మని పట్టుకున్నాం, ఎక్కాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొద్దిగా పైకి వెళ్ళాలంటే ఈ కొమ్మను వదిలేయాలా, పై కొమ్మని పట్టుకోవాలా? ఏం చేస్తారు? అది పట్టుకోకుండా దీన్ని వదిలేశారనుకోండి, ఏమవుతుంది? పడిపోతారు. అందుకే ఇప్పుడు దాన్ని పట్టుకునే ప్రయత్నంలో ఏమవుతుంది? దీన్ని వదిలేసేది జరిగిపోతుంది. వదలడం అనేది తనంత తానుగా జరిగిపోతుంది, కుబుసం విడిసిన పాములాగా. అర్థమైందా? ఎక్కడం అనేదే మన ప్రయత్నం, ఎదగడం అనేదే మన ప్రయత్నం. కాబట్టి ఆ ఎదుగుదలకి మనందరం ప్రయత్నం చేయాలి, వదలడానికి కాదు. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా మీలో ఎదుగుదల మిమ్మల్ని మీకు ఏది కావాలో అదే ఉంచుతుంది, ఏది అక్కర్లేదో దాన్ని బయటికి పంపించేస్తుంది. నేను వచ్చి ఇది వద్దు, అలా వద్దు, ఇలా ఉండాలి, అలా, అసలు నాకు అటువంటి రూల్స్ ఇంపోజ్ చేయడం కూడా ఇష్టం ఉండదు. ఫ్రీడమ్, మీ ఫ్రీడమ్ మీది, హాయిగా ఉండండి. కానీ సాధన, ఆ ఎదుగుదల మనలో వస్తే, ఎదగడం వస్తే మనకి ఏం కావాలో మనకు తెలిసిపోతుంది, ఏది అక్కర్లేదో అర్థమైపోతుంది. చంటి పిల్లాడు చిన్నప్పుడు మీరు చాలా చిన్న వయసులో మీకు గుర్తుంటుంది, నాకు కూడా గుర్తుంది, అంటే మీ గురించి కాదు నా గురించి. బొమ్మలాటలు ఆడేవారు, బుడ్డీలాటలు పెట్టుకుని వంటలు వండడం. అయ్యో వంట ఉండదు, ఏముండదు, అన్నీ వండినట్టు అన్నీ ఆడేవాళ్ళు కదా. ఇంత ఇంత చిన్న చిన్న స్టవ్వులు, గిన్నెలు, చిన్న బిందెలు, గరిటెలు అన్నీ పెట్టుకుని. ఇప్పుడు మీరు ఆడుతున్నారు, ఇప్పుడు కూడా నిజంగానే ఆడుతున్నారు. అప్పుడు ఆడిన బొమ్మలన్నీ ఏమయ్యాయి? వాటితోనే ఇప్పుడు మీకు ఇంటికి ఇప్పుడు పెళ్ళయి వెళ్ళేటప్పుడు సారెలతో పాటు మా అమ్మాయి చిన్నప్పటి నుంచి వండుకునేదండి, చిన్నపిల్లప్పటి నుంచి దీనికి ఇదేనండి, ఇప్పుడు మీ ఇంటికి అత్తగారింటికి ఇది పంపించేస్తామండి, దీంతో మీ అందరికి కడుపు నింపుతుందంటే వాళ్ళు ఏమనుకుంటారు? ఏంట్రా ఈ ఫ్యామిలీ ఏంటి అసలు, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు అనుకుంటారు కదా. ఈ తిక్కలోళ్ళ పిచ్చోళ్ళ ఏమైంది వీళ్ళకని కదా. ఆ ప్రాయంలో అది ఆడారు, అదొక ఆట. కానీ ఇప్పుడు మీరు అదే పని చేస్తున్నారు, కానీ మారాయా లేవా? ఆ బొమ్మలు పోయాయి, ఇప్పుడు గిన్నెలు వచ్చాయి.
కానీ ఇది కూడా ఆటే, ఇది కూడా ఆటే కదా. ఇది ఎప్పటిదాకా ఆడతారు? మీ ఇంట్లో మీకు ఓపిక ఉన్నంత వరకు మీరు ఇది తిప్పుతూ ఉంటారు. ఆ తర్వాత ఇంకోళ్ళు వస్తే వాళ్ళకి అప్పచెప్పి తిప్పమంటుంటారు. ఆ తర్వాత మీరు వాళ్ళ చుట్టూ తిరుగుతుంటారు. అది కాబట్టి మనము ఎదుగుదల అనేది మన జీవితంలో ప్రతి అడుగు ఉంటుంది. అలాగనే ఒక సాధనలో మనం కూడా ఎదగడానికి ప్రయత్నం చేద్దాం.